ప్రజెంట్ ఏలూరులో జరిగినటువంటి హాస్టల్ సంఘటన మరొక దాష్టికానికి దారితీసిందని చెప్పుకోవచ్చు. సో ఆ విషయమై అమ్మ కర్ణం గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మా నమస్తే అమ్మ.
నమస్తే.
మా Eluru hostel warden Sasikumar గారు చేసినటువంటి అత్యంత దారుణమైన హేయమైన ఈ చర్యని మీరు ఎలా ఖండిస్తారు మీ మాటల్లో?
ఉమ్, ఉమ్, ఉమ్. పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరులో ఒక ప్రభుత్వ హాస్టలు, ఉమెన్స్ హాస్టల్, అందులో అంటే బాలికల హాస్టల్, అందులో దాదాపు యాభై నుంచి వంద మంది ఆడపిల్లలు వాళ్ళు అక్కడ ఉంటూ రకరకాల స్కూళ్ళల్లో చదువుకుంటున్నారు.
అంతే అమ్మా, యాభై మంది ప్రస్తుతం. అవును,
అటువంటి పిల్లల్ని చూసుకోవడానికి వార్డెను సరిగా లేకపోవడంతో ఈ కరోనా సమయంలో ఒక శశికుమార్ అనేటువంటి వ్యక్తి, పేరుకి ఆ పేరు కూడా నాకు చెప్పడం ఇష్టం లేదు, వాడు శశికుమార్ కాదు, వాళ్ళ పాలిట శనికుమార్ అంటాను నేను. అతగాడు దాపురించి ఈ పిల్లల్ని రకరకాలుగా వేధించడము, హింసించడము చేస్తూ ఉన్నాడు. అయితే వాళ్ళు ఎవరితో మొరపెట్టుకుంటారు? ఎవరితోటి చెప్పుకోలేని దుస్థితిలో వాళ్ళు ఉన్నారు.
బాలికలు చదువుకుంటున్నారు.
ఆ ఈ క్రమంలో కొంతమంది పిల్లల్ని అతను వైద్య పరీక్షలు చేయించాలి, రొటీన్గా ఉంటాయి కదా, అలాగే ఫోటోలు, పరీక్షలకి ఫోటోలు తీయించాలి, ఇలా ఏవో ఉంటాయి.
అవునమ్మా,
ఆ పేర్లు చెప్పి, లేదా విహారయాత్రలకి ఇవి అవి అని చెప్పి కొంత కొంతమంది పిల్లల్ని తీసుకొని అలా అలా షికార్లు తిరుగుతూ ఉంటారట.
ఫోటో షూట్లని.
వాళ్ళకేం తెలుసు, అమాయక పిల్లలు ప్లస్ డిపెండెంట్స్ వాళ్ళు, they are not independents.
అవునమ్మా, Hostel
హాస్టల్లో ఉంటున్నారు. మరి వార్డెను ఆయన పెద్ద ఆయన చెప్పినట్టు వినాలి.
ఆయనే తండ్రి, ఆయనే అన్ని.
ఆ తల్లి తండ్రి గురువు, ఇంకా మరి అతన్ని కాదంటే వాళ్ళకి అక్కడ ప్రవేశం ఉండదు. వాళ్ళ స్థితిగతులు అక్కడ ఉండాల్సినవి.
అవునమ్మా,
ఈ బలహీనమైనటువంటి పరిస్థితిని అలుసుగా తీసుకొని ఈ నీచుడు ఆ క్రమంలో కొంతమంది పిల్లల్ని ఫోటోషూట్లు అంటూ తీసుకువెళ్ళి వాళ్ళని అక్కడి నుంచి కొంచెం దూర ప్రాంతాలకి, చీరాల, బాపట్ల, తెనాలి ఏవో ఊళ్ళు ఉంటాయి కదా చుట్టుపక్కల, అక్కడికి తీసుకుపోయి అక్కడ ఓ పూట అరపూట అక్కడ వాళ్ళని అట్టే పెట్టి ఓ ఒక రూములోకి ఒక పిల్లనో ఇద్దరినో తీసుకెళ్ళి ఆ రాత్రికి పాడు చేసేయడం, మళ్ళీ పొద్దున్నే ఏమరగనట్టు అందరినీ తోలుకొని వచ్చేసి హాస్టల్లో వదిలేయడం, ఈ రకంగా చేస్తున్నాడు.
బాపట్ల బాపట్ల ప్రాంతాలు. అవును.
ఈ క్రమంలో రీసెంట్గా మొన్న పదిహేనో తారీఖు
ఉమ్, ఆదివారం
ఆ ఆ రోజున ఇటువంటి కార్యక్రమం ఒకటి పెట్టుకున్నాడు అది నీచుడు. ఆ కార్యక్రమానికి బలైపోయినటువంటి పాప ఆ మర్నాడు తీసుకొచ్చి హాస్టల్లో వదిలేస్తే దుఃఖిస్తూ స్నానం చేసి బట్టలు ఉతుక్కుంటూ ఏడుస్తుందట. ఆ అమ్మాయి తోటి విద్యార్థులు ఉంటారు కదా, వాళ్ళందరూ చుట్టూ చేరి ఎందుకే ఏడుస్తున్నావు, ఏమైంది పాప అని అడిగారట.
ఉమ్,
ఏం చెప్పమంటారు సార్, ఇట్లా చేశాడు అని చెప్పుకొని బోర్న ఏడ్చిందట. సరే మనం అందరం ఇలా ఉపేక్షిస్తే మొన్న నాకు జరిగింది, నిన్న దానికి జరిగింది, ఇవాళ నీకు జరిగింది, ఇలా మన అందరి జీవితాల్ని కూడా నాశనం చేస్తాడు, ఇది కాదు పద్ధతి, ఇలా ఏడుస్తూ కూర్చోవడం కాదు అని చెప్పి అందరూ కలిసి మొత్తానికి ధైర్యం చేసి పోలీసులకి ఈ వార్తని అందజేయడం జరిగింది.
ఉమ్,
ప్రస్తుతం పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి ఈ యొక్క దుశ్చర్యకు పాల్పడినటువంటి ఆ శశికుమార్ అనేటువంటి ఆ శని వెధవని ఎంక్వైరీ చేస్తున్నారు.
ఉమ్,
అలాగే ఈ పిల్లల్ని కూడా వైద్య పరీక్షలకి ప్రభుత్వ ఆసుపత్రికి కొందరిని పంపించారు అని వార్త. అయితే ఇటువంటి విషయాలు అనేక అనేకం జరుగుతున్నాయి దేశం మొత్తం మీదట. ఒకటి అరా మాత్రమే వెలుగులోకి వస్తుంది.
అవునమ్మా.
ఎవరికైనా సరే ఇప్పుడు ఐదో తరగతి చదువుతున్న పిల్ల దగ్గర నుంచి పదో తరగతి వరకు చదివే ఆడపిల్లలకి మాటలు వస్తాయి కదండి.
అంతే కదమ్మా.
వాళ్ళని ఎవరైనా బ్యాడ్ టచ్ చేస్తే చెప్పగలిగేటువంటి ఊహ వస్తుంది కదా.
ఉమ్, అవును.
వాళ్ళు ధైర్యం చేసి పోలీసులకి కంప్లైంట్ ఇవ్వాలి. ఇస్తేనే వాళ్ళకి న్యాయం జరుగుతుంది.
ఉమ్,
లేకపోతే ఇటువంటి దుర్మార్గులు ఏకఛత్రాధిపత్యంగా ఇక్కడ నాకు అడ్డు ఆపు లేదు అని చెప్పి ఆ అనాథ పిల్లల్ని లేదా అమాయకపు ఆడపిల్లల్ని, ఆ పేదరికంలో ఉన్న పిల్లల్ని, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు చెందిన పిల్లల హాస్టల్ అది అని విన్నాను నేను.
ఉమ్, అవునమ్మా. అవునమ్మా.
ఏ ఆడపిల్లగా పుడితే తప్ప, పాపమా, నేరమా, శాపమా? ఇటువంటి నీచుల కోసము ఆడపిల్లలు పుట్టకూడదండి. ఇలాంటి నీచ ప్రవృత్తి కలిగినటువంటి కామాంధుల్ని ప్రభుత్వంలో సంబంధిత రక్షణ శాఖ వారు ఏరి ఏరి పట్టుకొని కఠినాతి కఠినంగా శిక్షించాలి. ఆ శిక్ష ఎంత భయంకరంగా ఉండాలి అంటే మరొక నీచుడు ఇటువంటి నీచ కార్యకలాపాలకి తెగబడకుండా భయపడాలి, ఆ విధంగా ఉండాలి.
ఉమ్,
లేకపోతే డబ్బున్న వాళ్ళు ఎలాగైనా సమస్యల్ని పరిష్కరించుకోగలుగుతారు.
కానీ వీళ్ళు పాపము పేదవాళ్ళు, తక్కువ కులస్తులు అనేటువంటి ముద్రింపబడినటువంటి పరిస్థితిలో జీవనం గడుపుతున్నటువంటి వాళ్ళు, వాళ్ళకి ప్రభుత్వమే అండదండలుగా ఉండాలండి.
అవునమ్మా. అవును.
మరి ప్రభుత్వము రక్షణ శాఖ ఎందుకోసం ఉంది?
ఉమ్. ఉమ్.
ఇటువంటి పిల్లల్ని రక్షించాలి, వాళ్ళకి రక్షణ కవచాన్ని ఏర్పాటు చెయ్యాలి.
ఉమ్.
నీచ ప్రవృత్తి కలిగినటువంటి వార్డెన్లు కానీ, టీచర్లు కానీ, లెక్చరర్స్ కానీ ఎక్కడైనా ఉన్నారు అని తెలిస్తే తక్షణమే సీరియస్ యాక్షన్ తీసుకోవాలి వాళ్ళ మీద.
ఉమ్.
ఏదో జరిగిపోయాక, జరగరాని నేరాలు ఘోరాలు జరిగాక కాదు, ముందరస్తుగానే ప్రభుత్వము తగు జాగ్రత్తలు వహించి మంచి కాండాక్ట్ ఉన్న వాళ్ళకి మాత్రమే అటువంటి చోట్ల పనిచేసే అవకాశాన్ని కల్పించాలి.
ఉమ్. ఉమ్.
లేకపోతే అమాయకపు ఆడపిల్లలకి భద్రత ఎలా ఉంటుందండి? ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఇమ్మీడియట్గా తగు చర్యలు తీసుకోవాలని వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
అంటే ఇంకొక విషయం అమ్మా, ఈ విషయం జరిగిన తర్వాత ఎవరైతే మిగతా ఫ్రెండ్స్ అనుకోవచ్చు, లేకపోతే పక్క రూమ్మేట్స్ అవ్వచ్చు, అట్లా హాస్టల్ కాబట్టి ఒకరికొకరికి సంబంధాలు ఉంటాయి.
ఉమ్, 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 ఉమ్,
వీళ్ళు వచ్చి అడిగినప్పుడు ఈ విషయం ఎలా తెలిసిందో కానీ ఆయనకి తెలిసినప్పుడు అందరినీ కూడా కూర్చోబెట్టి దారుణంగా ఆ లేడీస్ అని కూడా చూడకుండా, బాలికలను కూడా చూడకుండా ఎంతో నమ్మకంతో తల్లిదండ్రులు వదిలి అక్కడ హాస్టల్లో వెళ్ళిన తర్వాత ఈ విషయం తెలిసిన ఆ వార్డెన్ కూర్చోబెట్టి మోకాళ్ళ మీద కొట్టాడని కూడా మనకి
ఉమ్. వాడు దుర్మార్గుడండి. ఇప్పుడు దుర్మార్గుడు, శాడిస్టు ప్లస్ కామాంధుడు, ఇటువంటి దుర్గుణాలు అన్నీ కలిపినటువంటి ఒక నికృష్టుడు, కలగలిపి ఉన్న ఒక నికృష్టుడు.
ఉమ్. ఉమ్.
వాడు మామూలుగా కూడా పిల్లల మీద దాష్టికము అంటే తన మీద కంప్లైంట్ ఎక్కడ ఇస్తారో అనేటువంటి భయంతో వాళ్ళని ముందుగానే పనిష్ చేయడము అది దుర్మార్గం. అందుకే అటువంటి దుర్మార్గులకి సమాజంలో చోటు ఇవ్వకూడదు. వాళ్ళు ఉండవలసిన ప్లేసులు జైళ్ళు. అక్కడ కూడా వాళ్ళల్లో పరివర్తన తేవడానికి కఠినంగా వాళ్ళకి శిక్షలు విధించాలి. ఊరకే అక్కడ ఉంచి మేపడం కాదు, అక్కడ వాళ్ళకి తగిన విధంగా శిక్షిస్తూ వాళ్ళకి తగిన ప్రాయశ్చిత్తం చెయ్యాలి.
ఉమ్.
అప్పుడే సమాజంలో ఇటువంటి దుర్మార్గుల సంఖ్య కొంతైనా తగ్గించుకోగలుగుతాం మనము.
ఉమ్.